లావణ్య కలల ప్రయాణం. Lavanya's journey of dreams. Lavanya తన చిన్న గదిలో కూర్చుని తన పుస్తకాలను చూస్తూ నిట్టూర్చింది. ఏపీ మెగా DSC పరీక్షల ఫలితాల కోసం ఆమె ఎంతో ఆతృతగా ఎదురుచూస్తోంది. నెలల తరబడి పడిన కష్టం, నిద్రలేని రాత్రులు ఆమె కళ్లముందు మెదులుతున్నాయి. ప్రతిరోజూ ఉదయం నిద్రలేవగానే ఆమె ఫోన్ తీసుకుని ఏదైనా కొత్త అప్డేట్ ఉందా అని చూసేది. ప్రతి NOTIFICATION ఆమె గుండెను వేగంగా కొట్టుకునేలా చేసేది. ఇది కేవలం ఒక పరీక్ష కాదు, ఆమె కలల వైపు వేసే మొదటి అడుగు. ఒకరోజు సాయంత్రం టీవీలో వార్తలు చూస్తున్నప్పుడు ఒక ముఖ్యమైన ప్రకటన వచ్చింది. ఏపీ మెగా DSC రెండువేల ఇరవై ఐదు పరీక్షల మెరిట్ లిస్టులు ఈ నెల ఇరవై రెండు నుంచి విడుదల అని వార్త చదివారు. లావణ్య గుండె ఒక్కసారిగా వేగంగా కొట్టుకుంది. ఆమె వెంటనే తన తల్లిదండ్రుల వైపు చూసింది. వారి కళ్లలో కూడా అదే ఆశ, అదే ఆనందం కనిపించాయి. అమ్మా, నానా, ఫలితాలు వస్తున్నాయి అని ఆనందంగా అరిచింది లావణ్య. తండ్రి నవ్వి, చాలా కష్టపడ్డావు కదమ్మా, మంచి ఫలితమే వస్తుంది అన్నారు. ఆ రోజు రాత్రి లావణ్యకు నిద్రపట్టలేదు. ప్రతి నిమిషం ఒక యుగంలా గడిచింది. మరుసటి రోజు ఉదయం mega D S C convener M V Krishna Reddy గారు మెరిట్ జాబితాలను విడుదల చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు ప్రకటించారు. ఈ జాబితాలు DSC అధికారిక వెబ్సైట్తో పాటు జిల్లా విద్యాశాఖ అధికారి వెబ్సైట్లలోనూ ఉంచుతామని తెలిపారు. లావణ్య తన స్నేహితులతో కలిసి సైబర్ కేఫ్కి వెళ్ళింది. అందరి ముఖాల్లోనూ ఉత్కంఠ, కొద్దిగా భయం. వెబ్సైట్ తెరిచి తమ రోల్ నంబర్లను ఎంటర్ చేశారు. ఒక్కసారిగా లావణ్య పేరు మెరిట్ లిస్ట్లో కనిపించింది. ఆమె కళ్లలో ఆనందబాష్పాలు. నేను పాసయ్యాను అని గట్టిగా అరిచింది. ఆమె స్నేహితులు కూడా ఆనందంతో చప్పట్లు కొట్టారు. ఆమె ఇంటికి పరిగెత్తుకుంటూ వెళ్లి తల్లిదండ్రులకు శుభవార్త చెప్పింది. వారి కళ్లలో గర్వం, పెదవులపై చిరునవ్వు. ఆ క్షణం లావణ్య పడిన కష్టమంతా సార్థకమైంది. లావణ్యకు ఇప్పుడు కొత్త కలలు, కొత్త ఆశలు. ఉపాధ్యాయురాలిగా తన ప్రయాణాన్ని ప్రారంభించడానికి ఆమె సిద్ధంగా ఉంది. ఈ విజయం ఆమెకు మాత్రమే కాదు, ఆమె కుటుంబానికి, ఆమె గ్రామానికి కూడా గర్వకారణం.
ANDHRAPRADESH మెగా DSC రెండు వేల ఇరవై ఐదు పరీక్షల గురించి కొన్ని ముఖ్యమైన వివరాలు. మెరిట్ జాబితా విడుదల. పరీక్షలు రాసిన అభ్యర్థుల మెరిట్ జాబితాలను ఈ నెల ఇరవై రెండు ఆగస్టు ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు నుంచి విడుదల చేయడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. మెరిట్ జాబితా లభ్యత. ఈ జాబితాలను DSC అధికారిక వెబ్సైట్ మరియు జిల్లా విద్యాశాఖ అధికారి వెబ్సైట్లలో అందుబాటులో ఉంచుతారు.
సర్టిఫికెట్ వెరిఫికేషన్ కోసం అవసరమైన పత్రాలు. కాల్ లెటర్ పొందిన అభ్యర్థులు సర్టిఫికెట్ల వెరిఫికేషన్కు వెళ్లే ముందు కొన్ని పత్రాలను సిద్ధం చేసుకోవాలి. అవి: అసలు సర్టిఫికెట్లు, ఒరిజినల్ సర్టిఫికెట్స్, అన్ని ఒరిజినల్ పత్రాలను తప్పనిసరిగా తీసుకువెళ్లాలి. కులం ధృవీకరణ పత్రం, కాస్ట్ సర్టిఫికెట్, ఇటీవల తీసుకున్న కుల ధృవీకరణ పత్రం అవసరం. జిరాక్స్ కాపీలు, జెరాక్స్ కాపీస్, గెజిటెడ్ అధికారిచే ధృవీకరించబడిన మూడు సెట్ల జిరాక్స్ కాపీలు. పాస్పోర్ట్ సైజు ఫోటోలు, పాస్పోర్ట్ సైజ్ ఫోటోస్, ఐదు పాస్పోర్ట్ సైజు ఫోటోలు. ముఖ్య గమనికలు: వెరిఫికేషన్కు హాజరు కావడానికి ముందే అభ్యర్థులు తమ సర్టిఫికెట్లను DSC వెబ్సైట్లో అప్లోడ్ చేయడం తప్పనిసరి. సర్టిఫికెట్ల పరిశీలనకు సంబంధించిన చెక్ లిస్ట్ DSC వెబ్సైట్లో అందుబాటులో ఉంటుంది. వెరిఫికేషన్కు హాజరు కాని లేదా సరైన పత్రాలు సమర్పించని అభ్యర్థులకు బదులుగా మెరిట్ జాబితాలో తరువాత ఉన్నవారికి అవకాశం ఇస్తారు. మరిన్ని వివరాల కోసం మీరు DSC అధికారిక వెబ్సైట్ను ఎప్పటికప్పుడు తనిఖీ చేయవచ్చు.